హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Suman TV. So right now అందరూ డయాబెటిక్ సంబంధించి ఏ కాంటెంట్ వచ్చినా కూడా క్యూరియస్గా ఉన్నారు. ఎందుకంటే అందులో కోచింగ్స్ ఏమైనా ఉంటాయా? డయాబెటిక్ సంబంధించి చాలా ఇష్యూస్ రైట్ now మనం చూస్తూ ఉన్నాము. సో ఏ ప్రొడక్ట్స్ వాడాలి, ఎలాంటి ప్రోటీన్ పౌడర్ తీసుకోవాలి, ఎక్కడెక్కడ న్యూట్రిషన్స్ ఉన్నారని సెర్చ్ చేస్తూ ఉన్నాము. రైట్ now నాతో పాటు డయాబెటిక్ న్యూట్రిషన్ కోచ్ ఉన్నారు Deepti Harkar ma'am. Hi ma'am.
Hello.
Yeah, good to see you once again.
Thank you. Same here.
So ఇప్పుడు ఏంటంటే నవేడేస్ అన్ని ఇష్యూస్తో పాటు డయాబెటిక్ అనేది మన బాడీలో ఒక భాగం అయిపోయింది. చిన్న పెద్ద అనే భేదం లేదు.
<chuckles>
ఇంకా అసలు ఈ డయాబెటిక్ అని విన్నప్పుడు ఆ పానిక్ లోంచి బయటికి రావాలంటే మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
సో డయాబెటిక్ అనంగానే చాలా డిప్రెస్డ్ అయిపోతారు. ఓ my God! Diabetes వచ్చేసింది. ఇంకా మిగతా యాక్టివిటీస్ ఏమీ చేయలేము. రెస్ట్రిక్ట్ చేసుకోవాలి అని. But that is not true అండి. డయాబెటిస్ ఉన్నా కూడా కరెక్ట్ ప్రాపర్‌గా డయట్ మేనేజ్ చేసుకొని, లైఫ్ స్టైల్ ప్రాపర్‌గా మేనేజ్ చేసి, షుగర్ కంట్రోల్ సరిగ్గా ఉంటే నార్మల్ యాక్టివిటీస్ అన్నీ చేయొచ్చండి. There is no restriction on any activities. మీరిప్పుడు చూస్తే చాలామంది అథ్లీట్స్, చాలామంది సెలబ్రిటీస్ కూడా డయాబెటిస్ ఉంది. అండ్ వాళ్ళు ప్రాపర్‌గా మేనేజ్ చేయగలుగుతున్నారు. And they are leading a normal life. So diabetes వచ్చింది అనంగానే పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
Okay.
But it is very important to take care of the situation. లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువుంటాయి. డయాబెటిస్ ప్రొలాంగ్డ్‌గా మనం దాన్ని సరిగ్గా మేనేజ్ చేయలేకపోతే కిడ్నీస్‌కి ఇంపాక్ట్ అవుతుంది. హార్ట్‌కి ఇంపాక్ట్ అవుతుంది. బాడీలో ఉన్న వైటల్ ఆర్గన్స్ అన్నింటికి ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటది.
ఓకే.
కాబట్టి స్టార్టింగ్‌లోనే మీరన్నట్టు when you recognize you are a diabetic, it is very important to manage and properly. Diet కరెక్ట్‌గా చూసుకోవాలి. లైఫ్ స్టైల్‌ని ప్రాపర్‌గా మెయింటైన్ చేయాలి. స్ట్రెస్‌ని మేనేజ్ చేసుకోగలగాలి. And also at the same time sugars ఎట్లా ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి రెగ్యులర్‌గా.
సో ఈ రోజు మాకు ఏం చూపించబోతున్నారు? డయాబెటిక్ సంబంధించి ఏ ప్రోటీన్ పౌడర్ యూస్ చేస్తే మంచిది అంటారు?
సో జనరల్‌గా డయాబెటిస్ అనంగానే ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్ తగ్గించాలి అని చెప్తారండి. సో అన్నం మానేయండి అని అంటారు. సో ఏం చేస్తాం మనము, వాళ్ళేం చేస్తారంటే డయాబెటిస్ రాగానే ఫస్ట్ అన్నం తగ్గించేయడం, అన్నం మానేయడం చేసేస్తారు. దాంతోటి ఏమవుతుంది అంటే ప్రాపర్ న్యూట్రిషన్ అందక బాడీకి ఈ టైర్డ్‌నెస్ అనేది ఒకటొస్తుంది. అండ్ చికాగ్గా ఉండడం, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తినాలనిపించడము, అండ్ దాంతో పాటు సన్నగా అయిపోవడము, మసిల్ లూజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ ఎందుకు అవుతాయి అనంటే మరి కార్బోహైడ్రేట్ తగ్గించినప్పుడు దానికి అనుగుణంగా ప్రోటీన్ అనేది పెంచాలి బాడీలో. ప్రోటీన్ పెంచకపోవడం వల్ల ఇవన్నీ అవుతాయన్నమాట. సో మనం బాడీకి గనుక ప్రాపర్ ప్రోటీన్ ఇవ్వగలిగితే ఆ ప్రోటీన్ ఏం చేస్తుంది అంటే మసిల్‌ని డెవలప్ చేస్తుంది. ఆ మసిల్ ఏదైతే లూజ్ అవుతుందో డయాబెటిస్‌లో అది లూజ్ అవ్వకుండా చేస్తుంది ప్రోటీన్. దాంతో పాటు ఎప్పుడు తినాలి అన్న క్రేవింగ్ ఉండదు. ఎందుకంటే ప్రోటీన్ డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది బాడీలో. కాబట్టి తిన్న వెంటనే ఆకలెయ్యదు. అండ్ దాంతో పాటు ఇంకొక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటి ప్రోటీన్‌ది అనంటే ఆ ప్రోటీన్ మన డైట్‌లో ఉండడం వల్ల షుగర్స్ ఏవైతే బ్లడ్‌లోకెళ్ళిపోతాయో అవి తొందరగా ఎళ్ళిపోదు.
So it takes time to get into the blood అనమాట. దానివల్ల తినంగానే షుగర్ స్పైక్స్ ఏవైతే వస్తాయో జనరల్‌గా డయాబెటిస్‌లో అవి చాలా తగ్గిపోతాయి. దాంతోటి షుగర్ కంట్రోల్ బాడీలో ప్రాపర్‌గా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ అడ్వాంటేజెస్. అందుకని చెప్పి మేము జనరల్‌గా ఏం చెప్తాము అనంటే డయట్‌లో ప్రోటీన్ ఎక్కువ ఉండాలి అని చెప్తాము. కార్బోహైడ్రేట్ తగ్గించండి కానీ ప్రోటీన్ పెంచండి అని. సో కానీ ఇప్పుడు మన లైఫ్ స్టైల్స్ ఎట్లా ఉన్నాయంటే మనం తినే ఆహారంలో అంత గుడ్ క్వాలిటీ ప్రోటీన్ ఉండట్లేదు. We are not able to get that good quality protein కాబట్టి మేము సప్లిమెంట్స్ సజెస్ట్ చేస్తాం. అంటే సప్లిమెంట్ అనంగానే ఏదో ఇది తీసుకోకూడదు అని అట్లా ఏముండదు. There are specifically designed supplements for diabetics. Diabetic వాళ్ళ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి మార్కెట్‌లో. So if you look at the product, మీరు ఇందాక చెప్పిన ప్రోడక్ట్ అని చెప్పాం కదా! డయాగ్రాండ్ ఏదైతే చూస్తే అదేంటంటే స్పెసిఫికల్లీ డిజైన్డ్ ఫర్ డయాబెటిక్స్ అండి. డయాబెటిక్ వాళ్ళ కోసం డిజైన్ చేసిన ప్రోటీన్ పౌడర్. సో దాని అడ్వాంటేజెస్ కనుక మీరు చూస్తే why this powder compare to other powders అని మనకు క్వెషన్ వస్తుంది కదా! చూస్తే ఏంటి అంటే ఈ ప్రోటీన్ పౌడర్‌లో ఏదైతే ఉందో 5 టైప్స్ ఆఫ్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి తీసుకున్న ప్రోటీన్స్ ఉన్నాయి చూస్తే. మిగతా వాటిలలో ఇదర్ 2 are 3 ఉంటాయి. కేసిన్ అన్న, వే అన్న, సాయ్ అన్న ఉంటుంది. దీంట్లో వచ్చేసి మీకు వాటితో పాటు brown rice protein and pea protein అని కూడా ఉంటుంది. That makes this product unique అండి. ఇంకొక అడ్వాంటేజ్ ఆఫ్ this product ఏంటి అంటే ఫైబర్. ఫైబర్ అనేది దీంట్లో ఎక్కువగా ఉంది compare to other protein powders. Generally protein పౌడర్‌లో fibre అంతగా ఉండదు. Because the main focus వచ్చి వాళ్ళు ప్రోటీన్ అని పెడతారు. ఆర్ కార్బోహైడ్రేట్ తగ్గించేది అదొకటే కాంపోజిషన్ ఉంటుంది. ఫైబర్‌ని జనరల్‌గా కన్సిడర్ చేయరు. బట్ దీంట్లో there is a very good amount of protein and fiber. So fiber వల్ల again the same thing, when fiber is in your diet ఈ షుగర్ కన్వర్షన్ అనేది ఏదైతే ఉంటుందో అది స్లో డౌన్ అవుతుంది. సో మీకు స్పైక్స్ తగ్గిపోతాయి, బెటర్ షుగర్ కంట్రోల్ అవుతుంది, బెటర్ మజిల్ డెవలప్మెంట్ ఉంటుంది, better utilization of sugars in the body అవుతుంది and overall management of diabetics become very very easy and manageable.
Okay. Price కూడా మనకి రీజనబుల్గా ఉంటుందంటారు, affordable prices.
Yeah! Price కూడా అఫోర్డబుల్ ఉంటుంది. అండ్ మీకు ఏదైనా అట్లా డిఫికల్టీ ఉంటే ఒక టీమ్ ఉంది, మా డైటీషియన్స్ టీమ్, వాళ్ళతోని మాట్లాడి we can always come up with price that is suitable for you. ఇది 2 లెవెల్ స్కూప్స్ తీసుకోవాలి in the morning and in the evening అండి. వాటర్‌తో మిక్స్ చేసి you have to take it. దాని ఫుల్ బెనిఫిట్ రావడానికి. సో ఒక 100 గ్రామ్స్ పౌడర్ తీసుకుంటే దాంట్లో 25 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. మేము generally we recommend protein about 60 grams per day, including all sources. Me food నుంచి మీ సప్లిమెంట్స్ నుంచి అంతా కలిపితే అబౌట్ 60 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అని రికమెండ్ చేస్తాము. And I would recommend half of it coming from the supplement, so it's a better quality protein along with diet. And generally పొద్దున ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకోమని చెప్తాను. ఎందుకంటే పొద్దున అంటే to start your day if you have good quality protein ఏంటంటే మీకు ఆ టైర్డ్నెస్, లెథార్జిక్నెస్, ఫెటీగ్ అవన్నీ ఏమీ ఉండవు. ఎండ్ ఆఫ్ the day ఎందుకు సజెస్ట్ చేస్తాం అగైన్ అని అంటే 2 రీజన్స్. వన్, రాత్రి పూట షుగర్ పడిపోకుండా ఉండడానికి that is one reason. And the other reason is పొద్దంతా if you are not eating enough protein or any your diet doesn't have good protein, at least రాత్రి when you are taking a supplement it is covered. Loss of the protein is covered.
So finally ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇది యూస్ చేయొచ్చు?
Anybody can use. So generally pre diabetic ఉన్న వాళ్ళలో ప్రోటీన్ వాడి డయాబెటిస్ రివర్సల్ is possible అండి. Which means they can go back to not using medications as well if they are managing their diet properly and lifestyle properly. And they can use it. That is very good for them. And చాలా ఏళ్ల నుంచి డయాబెటిస్ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. Because again బాడీలో when you are having good quality protein there is only advantage. It's not like వీళ్ళు యూజ్ చేయాలి, వీళ్ళు యూజ్ చేయొద్దు అని ఏమీ లేదు. ఎనీ స్టేజ్ ఆఫ్ డయాబెటిస్ ఉన్న వాళ్ళు ఇది యూజ్ చేయొచ్చు. ప్రీ డయాబెటిక్స్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే. సో ఫైనల్గా ఇది తీసుకోవాలి, పర్చేజ్ చేయాలంటే ఎలా? How?
So there's a number scrolling down కదా! You can call that number and there's a team of dietitians. అది మీకు సూట్ అవుతుందా లేదా అని మేము డిసైడ్ చేసి we'll look into your medical history. Me conditions ఏంటి? Because there are some conditions like kidney conditions అట్లాంటివి ఉంటే we have to be extra careful protein ఇచ్చేటప్పుడు. సో అవన్నీ చూసి when we are sure that this is good for you, that is when we will recommend. It's not like ఎవరు కాల్ చేసేస్తే యాహ్! తీసేసుకోండి అని అట్లా కాకుండా we make sure that we do that leg work and look into our medical history and appropriate అని మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే we give it to you.
Okay. Done. Thank you ma'am. Thank you so much once.
You are very welcome.